Hello everyone, welcome to mummy's kitchen. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని పూర్తిగా చూసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఎగ్తో పులుసు చేసి చూపించబోతున్నాను. దీని టేస్ట్ చేపల పులుసుకి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గిన్నెలోకి ఎగ్స్ తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఎగ్స్ ఉడికేటప్పుడు సాల్ట్ వేసినట్లయితే అవి పగలకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇంకో గిన్నెలోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మూడు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దానిలోకి కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ కోడిగుడ్లు వేయించేటప్పుడు ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే కోడిగుడ్లు ప్యాన్కి అతుక్కుంటాయి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కోడిగుడ్ల పైన కలర్ మారుతుంది. అప్పుడు ఇవి తీసి వేరే ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. తర్వాత పావు స్పూను పసుపు వేసుకొని రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలా రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మాడిపోకుండా వెంటనే చింతపండు పులుసుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ మెంతి పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అలాగే ముందుగానే ఉడికించుకొని పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఐదు నిమిషాల తర్వాత అర స్పూన్ ధనియాల పొడి వేసి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్తో పులుసు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను చల్లుకొని దింపేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.